నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, Khammam T V. స్థానిక సంస్థల పరిష్కారం కోరుతూ ఆందోళన చేపట్టారు. డబుల్ రూమ్ డబుల్ బెడ్రూమ్ కాలనీకి CC రహదారి నిర్మించాలి అని ఆందోళన చేశారు. ఖమ్మం కార్పొరేషన్ పరిధి రఘునాథపాలెం మండలం డంపింగ్ యార్డ్ సమీపంలోని మల్లెమడుగు డబుల్ బెడ్రూమ్ కాలనీకి రోడ్డు సౌకర్యం లేకపోవడంతో వర్షాకాలంలో ఇబ్బందిగా ఉందని స్థానికులు తెలిపారు. CC రోడ్డు నిర్మించాలి అని కోరుతూ స్థానికులు నిరసన చేపట్టారు. స్థానిక మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చొరవ తీసుకుని సమస్య పరిష్కరించాలి అని విజ్ఞప్తి చేశారు.
దేవుడు వరం వస్తే పూజారి అడ్డపడ్డట్టు గవర్నమెంట్ రోడ్డు ఇచ్చింది. ఇక్కడ వేసే కాంట్రాక్టులు మంచోళ్ళు కాక ఇక్కడ రోడ్లు వేయట్లేదు. ఈ డబల్ బెడ్రూమ్ పోయే రోడ్డు ఒక కాంట్రాక్ట్ మంచిగా చేస్తాను కానీ యువతల పవన్ రెడ్డి అదైనా ఆయన రోడ్లు చేయట్లేదు. మరి ఇప్పుడు వర్షాలు స్టార్ట్ అయినాయి, వర్షాలు స్టార్ట్ అయినాయి, మరి రోడ్లు ఎప్పుడు వేస్తారు? మరి రేపు స్కూల్స్ పరిస్థితి ఏంది? రెండు సంవత్సరాల నుంచి బురదలు తిరుగుతున్నాం. మరి ఈ రోజు రోడ్లు శాంక్షన్ అయిన తర్వాత రోడ్లు అయిపోతే మరి రోడ్లు ఎప్పుడు వేస్తారు? దీని మీదనే ఇవాళ ఇక్కడ ఉద్యమం చేయడం, ధర్నా చేయడం జరిగింది. దయచేసి రోడ్డు ఎమర్జెన్సీ చేయించాలి. మనకి హెల్త్ నుంచి వచ్చే ఆఫీసరు ఒక మూడు నాలుగు రోజుల్లో వేయిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఏను వేలలో ఈసారి ఎవరు మాట్లాడలేదు. రోడ్లు అయ్యే వరకు కూడా ఏనే వంటలు చేసుకొని కూడా తింటామని అంటున్నారు. తింటాం కూడా, ఏనే ఉంటాం. రోడ్డు ఎవరికి కదిలే పని లేదు. రోడ్లు దయచేసి ఎమర్జెన్సీ రోడ్లు వేసి ఇక డబల్ బెడ్రూమ్ వాస్తుల్ని ఆదుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
చేసి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎటువంటి వ్యాధులు కానీ ఎటువంటి ఇది కానీ జరిగినప్పుడు వాళ్ళు సక సకల వైద్యాలు అనేది జరగడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. గబాలన పోయి రావడానికి కూడా ఒక దరిదాపు అనేది లేకుండా అయిపోతుంది. పిల్లల పరిస్థితి మహాదారుణంగా అవుతుంది. డే టైం అంటే ఎట్లా కింద మీద పడి ఆటోని ఇది చేసుకొని పోయి రాగలుగుతున్నారు కాబట్టి నైట్ టైం పరిస్థితి మహాదారుణం అవుతుంది. ఏడు చేసి వాళ్ళకి ఒక దరిదాపు చేసి రోడ్డుని ఇమ్మీడియట్లీ కల్పించి, ఇప్పుడు వచ్చేది వర్షాకాలం కాబట్టి dengue also comes of this places, so giving to immediately road we are must wanted to that first of all.
బెడ్రూమ్ ఇచ్చారండి, మా రోడ్లు అయితే ఇవ్వలేదు. మాకు మాకు ఇబ్బంది అవుతుంది. పిల్లగాలు స్కూల్ తెరుస్తారు, ఆ బురదలు ఎట్లా పోతారు, ఆ గుంటలు ఎట్లా తీసారు చూడండి, మొత్తం ఆగం ఆగం ఉంది. మాకైతే రోడ్లు కావాలి. ఈ రెండు మూడు రోజులు వేపిస్తాను అన్నారు వచ్చి, మరి ఏది మేము కూడా చూస్తాం మూడు రోజులు రాకపోతే ఇక్కడ ఉంటాం మేమైతే. రోజు ఇచ్చారు డబుల్ బెడ్రూమ్, రోడ్డు ఎవడు ఇవ్వాలా మరి మాకు? రోడ్డు కూడా ఇవ్వరా మాకు? ఆడదాకా ఆపే సగం ఇచ్చి మొత్తం గుంటలు గుంటలు అయ్యారు. ఏమైనా పోవాలంటే డంపింగ్ అంత దూరం నుంచి పోవాలా, మాకు ఇబ్బంది అవుతుంది. రోడ్లు కావాలి మాకు.